నమస్కారం, Sakshyam News కి స్వాగతం. మోపిదేవిలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. చెన్నై వాస్తవ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు కృష్ణమూర్తి, అనురాధ దంపతులు, అలాగే యానం మాజీ మంత్రి, ప్రస్తుతం పాండిచ్చేరి తరఫున ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావులు గురువారం ఉదయం స్వామివారి సేవలో తరించారు. ఆలయానికి వచ్చిన వీరికి డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు సూచనలతో ఆలయ సూపరింటెండెంట్ బొప్పన సత్యనారాయణ ఆధ్వర్యంలో వేద పండితులు, ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. తొలుత ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలుపోసి మొక్కుబడులు చెల్లించుకున్నారు. అనంతరం వారు శ్రీ స్వామి వారిని దర్శించుకునగా ఆలయ పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కృష్ణమూర్తి, అనురాధ దంపతులు శ్రీ స్వామి వారి నిత్య అన్నదాన పథకానికి 1,00,116 రూపాయలు విరాళంగా బొప్పన సత్యనారాయణకు అందించారు. కృష్ణమూర్తి, అనురాధ దంపతులను అలాగే మల్లాది కృష్ణారావులను సూపరింటెండెంట్ సత్యనారాయణ ఆలయ మర్యాదలతో సన్మానించి శ్రీ స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాలను అందజేశారు. నమస్కారం, Sakshyam News కి స్వాగతం. విజయవాడకు చెందిన అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ వ్యవస్థాపకులు కొవ్వాడ వెంకట నారాయణ 66వ జయంతి కార్యక్రమాలలో హెల్పింగ్ హ్యాండ్స్ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల
బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేన ప్రణయతి బ్రాహ్మణాభిషేక్తేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాణి ఏవేనం దేవతా విదధతి యావదేవ వై దేవతాః సర్వే బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యామాస్కుర్యంతి దేవతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్యాయ సర్వస్తోమో జాతో సర్వస్య నిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమానో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయతి. భవతి శతానందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుష్యాగ్నే అభిషోచానో.